ఆరాద్య Part 3 రచన అంగులూరి అంజనీదేవి గారు. అవును, అబ్బాయి నెంబర్ అయితేనే యూజ్ఫుల్గా ఉంటుంది. నువ్వు నా ఫ్రెండ్ వని అతనికి నిన్ను ఇంటర్వ్యూస్ చేస్తాను. అతను నిన్ను కూడా తన ఫ్రెండ్ లాగే ట్రీట్ చేస్తాడు అంది వాత్సల్య. ఆరాధ్యకు వెంటనే రాకేష్ గుర్తొచ్చాడు. వద్దు వాత్సల్య, నాకు అమ్మాయి నెంబర్ ఉంటే ఇవ్వు. వాత్సల్య నవ్వింది. అమ్మాయిల మీద నువ్వు మరీ అంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు. వాళ్ళు మన కోసం ఏమీ చెయ్యరు. ఏం చెయ్యాలనుకున్నా వాళ్ళు కూడా అబ్బాయిలకు ఫోను చేసి ఇన్ఫర్మేషన్ గేదర్ చేయాల్సిందే. అబ్బాయిలకి ఉండే కమ్యూనికేషన్ స్కిల్స్ అమ్మాయిలకి ఉండవు. ఎక్కడికైనా అబ్బాయిలు వెళ్ళినంత ధైర్యంగా ఒంటరిగా అమ్మాయిలు వెళ్ళలేరు. అంతేకాదు, ఒక అమ్మాయిని పక్కన పెట్టుకొని ఈ మహానగరంలో ఎక్కడికి వెళ్ళాలన్నా అంత సేఫ్ కాదు. పైగా అమ్మాయిలు ఇంకో అమ్మాయి కోసం అంత టైంను కూడా వృధా చేసుకోరు అంది. ఆరాధ్యకి అబ్బాయిల్ని నమ్మాలంటేనే భయంగా ఉంది. రాకేష్ విషయం వాత్సల్యతో చెప్పాలా వద్దా అని సందేహిస్తోంది. ఇప్పుడు నీకు జాబ్ కావాలి ఆరాధ్య. ఈ హైదరాబాద్లో నీకు సపోర్ట్ చేయాలన్నా, నీతో పాటు తిరగాలన్నా నీ పేరెంట్స్ వల్ల అయ్యే పని కాదు. నీ పేరెంట్సే కాదు, చాలామంది పేరెంట్స్ అలాగే ఉన్నారు. బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఏదో మనం మాట్లాడినప్పుడు మాట్లాడుతారు. అది కూడా వాళ్ళకి తెలిసింది మాత్రమే. తెలియంది తెలుసుకొని మాట్లాడేంత టైం కూడా వాళ్ళకి ఉండదు. అదే ఫ్రెండ్ అనుకో, లీవ్ పెట్టుకొని మరి మన వెంట వస్తాడు, మన గురించి ఆలోచిస్తాడు. సిటీకి కొంత కొత్త కాబట్టి ఎక్కడికైనా మనం మిస్ అవుతామని మనల్ని ఒంటరిగా వెళ్ళనివ్వడు, మన కోసం ఏమైనా చేస్తాడు అంటూ బాయ్ ఫ్రెండ్స్ వల్ల ఎంత ఉపయోగమో చెప్పింది వాత్సల్య. పెదవి విరిచింది ఆరాధ్య. ఈ వాత్సల్యకి అబ్బాయిల గురించి పూర్తిగా తెలిసినట్లు లేదు. రాకేష్ గురించి చెప్పాలి, అబ్బాయిలు ఎలాంటి వాళ్ళో తెలుసుకుంటుంది. లేకుంటే ఫ్యూచర్లో ఆమె కూడా తనలాగే మోసపోవచ్చు అని మనసులో అనుకుంటూ రాకేష్ తనకెలా హ్యాండ్ ఇచ్చాడో చెప్పబోయింది. వెంటనే వాత్సల్య, అంతేకాదు ఆరాధ్య, ఒక్కోసారి మనం జాబ్ కోసం తిరిగి తిరిగి విసిగిపోయి ఇక నాకు జాబ్ వస్తుందో రాదోనని డిప్రెషన్లో ఉన్నప్పుడు మనకు ధైర్యం చెప్పేది కానీ, మనం దేన్ని మిస్ కాకుండా చూసేది కానీ, మనకు జాబ్ వచ్చేంత వరకు టచ్లో ఉండేది కానీ మనల్ని ఫ్రెండ్ భావించిన వ్యక్తే. నేను ఇంత గట్టిగా ఎందుకు చెబుతున్నానంటే, సిటీకెళ్ళి పీజీలు చేసిన అమ్మాయిలు కూడా కొందరు చదువైపోయి ఇంటికి వెళ్ళగానే 9th class అమ్మాయిల్లా మారిపోతుంటారు. అది తప్పు రాదు.
వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ ఇంటి వాతావరణం అలాంటిది. అప్పటి వరకు వాళ్ళ దగ్గరున్న మొబైల్ కూడా వాళ్ళ దగ్గర ఉండదు. వాళ్ళ అన్నయ్యల దగ్గరికో తండ్రి దగ్గరికో వెళ్ళిపోతుంది. వాళ్ళేమో వంట పని, ఇంటి పని చేసుకుంటూ ఎవరితోనూ కమ్యూనికేషన్ లేకుండా ఉంటారు. అలాంటి వాళ్లకు ఏదైనా జాబ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేది మరి ఇతర ప్రాంతాలలోనే ఉండే వాళ్ళే బాయ్ ఫ్రెండ్సే కదా. బాయ్ ఫ్రెండ్స్ వల్ల నాకు తెలిసి ఎలాంటి ప్రమాదం ఉండదు. అయినా ఏ ప్రమాదమైనా మనల్ని బట్టే ఉంటుంది ఆరాధ్య. సరే, నేనిప్పుడు నీకు కొన్ని మెయిల్ ఐడీలు చెబుతాను, వాటికి వెంటనే నీ రెజ్యూమ్ను ఫార్వర్డ్ చేయి అంటూ కొన్ని మెయిల్ ఐడీలు చెప్పింది వాత్సల్య. ఆరాద్య వెంటనే వాటిని నోట్ చేసుకుంది. ఒక్క నిమిషం వాత్సల్య అంటూ ఆరాద్య శార్వాణి దగ్గరికి వెళ్ళింది. ఆంటీ, నేను ఇప్పుడు ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి వస్తాను. వాత్సల్య నాకు కొన్ని మెయిల్ ఐడీలు చెప్పింది, వాటికి నా రెజ్యూమ్ను ఫార్వర్డ్ చేసి వస్తాను అంటూ వాత్సల్యతో ఫోన్లో మాట్లాడుతూనే బయటికెళ్ళింది ఆరాద్య. మొబైల్ని చెవి దగ్గర అలాగే పట్టుకొని మాట్లాడుతూ వాత్సల్య రోడ్డును ఎక్కడ క్రాస్ చేయమన్నదో అక్కడ చేసింది. ఆ తర్వాత ఇంటర్నెట్ సెంటర్కి అక్కడికి ఎంత దూరంలో ఉందో తెలుసుకుంది. బాయ్ వాత్సల్య అంటూ కాల్ కట్ చేసింది. ఇంటర్నెట్ సెంటర్లో ఓ గంట గడిపి ఇంటికెళ్ళింది ఆరాద్య. తెల్లవారింది. అప్పుడు సమయం 9 గంటలు. ముగ్గురు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉంటున్న గది అది. ఆ గదిలో కాసిరెడ్డి, హేమంత్ ఉంటారు. ఈ మధ్యనే కొత్తగా ఇంకో ఫ్రెండ్ వచ్చి వాళ్లతో చేరాడు. ముసుగు తన్ని పడుకొని ఉన్న ఫ్రెండ్ వైపు చూశాడు హేమంత్. వీడిని చూస్తుంటే ఈరోజు కూడా ఆఫీస్కి వెళ్ళేలా లేడు. రాత్రంతా కలవరిస్తూనే ఉన్నాడు. ఎందుకో ఏమో మొన్నటి నుండి మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నాడు. ఆఫీస్లో ఏం జరిగిందో ఏమో, నీకేమైనా చెప్పాడా అంటూ కాసిరెడ్డిని అడిగాడు హేమంత్. నాకేం చెప్పలేదన్నట్లు భుజాలను కదిలించి తన పనిలో తనున్నాడు కాసిరెడ్డి. కాసిరెడ్డి ఎంతైనా వాడు మన ఫ్రెండ్, వాడికేదైనా ప్రాబ్లం వస్తే మనకొచ్చినట్లు కాదా అన్నాడు హేమంత్. వాడికి ప్రాబ్లమా? రాత్రి పీకల దాకా మెక్కాడు. ఇప్పుడు మనిద్దరం నిద్రలేచి వంట చేసి ఆఫీస్కి రెడీ అవుతున్న ప్రాణాయామం చేస్తున్న వాడిలా సైలెంట్గా దుప్పట్లోంచి శ్వాస పీల్చి వదులుతున్నాడు. అంత ప్రశాంతంగా వాడుంటే వాడికి ప్రాబ్లమా అన్నాడు కాసిరెడ్డి. ఏమోరా, నాకెందుకో వాడు ప్రాబ్లంలో ఉన్నట్లే అనిపిస్తోంది. నాకు టైం అవుతుంది, నేను ఆఫీస్కి వెళ్తున్నా, బాయ్ అంటూ సడన్గా బ్యాగ్ని తగిలించుకున్నాడు హేమంత్. అందులో లంచ్ బాక్స్ మాత్రమే ఉంది. అంటే నేను ఆఫీస్కి వెళ్లకుండా వీడికి కాపలా ఉంటానా? నాకు బాయ్ చెప్తున్నావు. అసలు వీడికింత లేజీగా ఉన్నాడో నాకు అర్థం కావడం లేదు. ఆఫీస్ నుండి వచ్చాక ఉతికేయాలి, పద వెళ్దాం అంటూ కాసిరెడ్డి కూడా బ్యాగ్ని తగిలించుకొని హేమంత్ వెంట నడిచాడు. వాళ్ళిద్దరూ సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నారు. మంచి స్నేహితులు. వాళ్ళు బీటెక్ చదివింది కూడా ఒకే కాలేజీలో, బ్రాంచ్ కూడా ఒకటే. కాలేజీని ఎంపిక చేసుకునేటప్పుడు కానీ బ్రాంచ్ సెలక్షన్లో కానీ చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. అనుభవజ్ఞుల్ని కలిశారు. ఆ అనుభవజ్ఞులు కాసిరెడ్డి హేమంత్ని చూడగానే, ఇంజనీరింగ్లో మీరు ఏ బ్రాంచ్ ఎంచుకున్నా సరే hard work, communication skills, team spirit అవసరం. సబ్జెక్ట్ స్కిల్స్తో పాటు చొరవ ఉన్నవారికే కార్పొరేట్ కంపెనీలు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాయి. అందుకే మీరు చేరబోయే కాలేజీలో కూడా అధునాతనమైన క్లాస్ రూమ్లు, పరిశోధనల కోసం ఉన్నత ప్రమాణాలున్న ల్యాబ్, అన్ని సౌకర్యాలతో కూడిన లైబ్రరీలు, కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగుపరుచుకోవడానికి ఉపయోగపడే language labs, internet, seminar rooms, play grounds వంటి సౌకర్యాలు ఉన్నాయో లేవో చూసుకోండి. ముఖ్యంగా ఆ కాలేజీ కొత్తగా ఏర్పాటు చేసింది కాకుండా కనీసం 2 పాస్అవుట్లు బ్యాచ్ ఉంటేనే టాప్ ఎంఎస్సీలు, క్యాంపస్ ప్లేస్మెంట్స్ నిర్వహణ ఉంటుంది. మీరు తీసుకునే బ్రాంచి కూడా ఫ్యాకల్టీ, జాబ్ మార్కెట్ ట్రెండ్, ప్రస్తుత అవకాశాలు, భవిష్యత్ కెరీర్ని దృష్టిలో పెట్టుకొని తీసుకోండి అన్నారు. ఆసక్తిగా విన్నారు కాశిరెడ్డి హేమంత్. అంతేకాదు, ఇంజనీరింగ్ అంటేనే ఓరియంటెడ్ సబ్జెక్టు. ఇంటర్నెట్లో నిపుణులైన ప్రొఫెసర్ల పాఠాలను ఫాలో అవ్వండి. మీరు తీసుకున్న బ్రాంచ్లో మీకు లోతైన అవగాహన ఉంటేనే సబ్జెక్టుపై మీకు సరైన పట్టు వస్తుంది. ప్రస్తుత జాబ్ ఇండస్ట్రీ కోరుకుంటున్న జాబ్ ఓరియంటెడ్ అప్లికేషన్ స్కిల్స్ అధిక ప్రాధాన్యతనివ్వాలి. వాటికి తోడుగా కమ్యూనికేషన్ స్కిల్స్ అభివృద్ధి చేసుకోవాలి. స్కిల్స్లో మెరిస్తేనే ఇంజనీరింగ్కు సార్థకత. మార్కెట్లో ఇంజనీరింగ్ విద్యార్థులకి ఉద్యోగాలు చాలానే ఉన్నాయి. కానీ సబ్జెక్ట్ స్కిల్స్తో పాటు చొరవ ఉన్న వారికే కార్పొరేట్ కంపెనీలు స్వాగతం పలుకుతాయి. అది గుర్తుంచుకొని చదవండి అన్నారు ఆ అనుభవజ్ఞులు. చెప్పిన ప్రతి మాటను శ్రద్ధగా విన్నారు. బీటెక్ చదివిన ఆ 4 సంవత్సరాలు వాళ్ళ సలహాలను, సూచనలను చక్కగా పాటించారు. ఇంకో ఆలోచన లేకుండా తపనతో చదివారు. సాధించాలనే పట్టుదల, సొంతంగా ఏదో ఒకటి చెయ్యాలనే బలమైన సానుకూల దృక్పథంతో సాగారు. అదంతా గుర్తొచ్చి ఆలోచిస్తూ నడుస్తున్నాడు కాశిరెడ్డి. అతన్ని చూడడానికి బ్లాక్ రంగులో 6 అడుగుల ఎత్తు, బలమైన భుజాలతో, మడత నలగని డ్రెస్తో ఏదో ఒక సంస్థను నడుపుతున్న వ్యక్తిలా కనిపిస్తాడు. హేమంత్ తేనెలో తెలుపు కలిపితే వచ్చే గమ్మత్తైన రంగులో చూడగానే సెల్యూట్ చేయాలనిపించేలా ఉంటాడు. ఎత్తులో, బలంలో, హుందాతనంలో కాసిరెడ్డికి ఏమాత్రం తీసిపోడు హేమంత్. ఇద్దరినీ ఒకచోట కలిపి చూస్తే హేమంత్ బావున్నాడు కదా అనిపిస్తుంది ఎవరికైనా. ఇంకా ఎంతసేపురా, ఎంత నడిచినా బస్ స్టాప్ రాదేం, నీ బైక్ రిపేర్ అయి ఎప్పుడొస్తుందో అడిగాడు హేమంత్. వాళ్ళుండే అపార్ట్మెంట్కి 10 నిమిషాలు నడిస్తే వచ్చేంత దూరంలోనే ఉంటుంది Madhapur petrol pump bus stop. కానీ వాళ్ళు రోజు ఆఫీస్కి బస్లో వెళ్ళరు, బైక్ మీదనే వెళ్తారు. కాసిరెడ్డి బ్యాక్ పాక్ని సవరించుకుంటూ, ఇంతకు ముందేమో బైక్ని రిపేర్ షాప్లో ఇచ్చి వచ్చాం, ఇప్పుడు మనం ఇంటి నుండి స్టార్ట్ అయ్యి 5 నిమిషాలే అయింది, ఇంకా 5 నిమిషాలు నడవాలి, అప్పుడే బోర్ అంటే ఎలా? ఏదో ఒకటి ఆలోచిస్తూ నడవరా, టైం తెలియకుండా గడిచిపోతుంది ఐడియా ఇచ్చాడు కాసిరెడ్డి. రిపేర్కి ఇచ్చిన బైక్ కాసిరెడ్డిది. ఆలోచించడమా? నాకసలు ఆలోచనలే రావు. దేని గురించి ఆలోచించాలి అడిగాడు హేమంత్. నీకు దేని మీద ఆసక్తి ఉంటే దాని గురించి అన్నాడు. నాకలాంటి ఆసక్తులేం లేవు. కనీసం ఆఫీసు నుండి మనం రిటర్న్ అయ్యే టైం వరకైనా బైక్ వస్తుందా? ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ చేయి, బస్ జర్నీ బోర్ అన్నాడు హేమంత్. ఆఫీస్కి వెళ్ళాక చేస్తాను, అదిగో మనం ఎక్కబోయే హెచ్ఎన్ బస్ వచ్చింది అంటూ అతను బస్ వైపు చూస్తుండగానే వేగంగా వెళ్ళి బస్ ఎక్కాడు హేమంత్. హేమంత్ ఎక్కిన వెంటనే ఇద్దరమ్మాయిలు ఎక్కారు. ఆ తర్వాత కాసిరెడ్డి ఎక్కాడు. ఎవరి సీట్లు లేవు, అందరూ నిలబడే ఉన్నారు. ఆఫీసులకి వెళ్ళే టైం కావడం వల్ల బస్లో రద్దీ ఎక్కువగా ఉంది. ఒకరినొకరు నెట్టుకోకపోయినా బస్ కదులుతుంటే నెట్టుకున్నట్లే ఉంది. హేమంత్ వెనకాల ఎవరో అమ్మాయి నిలబడి ఉన్నట్లు అతనికి అర్థమవుతోంది. కాసిరెడ్డి ఎక్కడున్నాడో తిరిగి చూద్దామనుకునే లోపలే హేమంత్ వెనకాల ఉన్న ఆ అమ్మాయి కంగారు పడింది. అతన్ని తగలకుండా నిలబడాలనుకుంటూ డ్రైవర్ సడన్ బ్రేక్ వేయడంతో టప్పున కింద పడింది. వెంటనే తిరిగి చూశాడు హేమంత్. కింద పడిన ఆ అమ్మాయికి వెనకాల నిలబడి మరో అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి బిత్తరపోయి చూస్తుందే కానీ కింద పడిపోయిన అమ్మాయిని లేపడం లేదు. బస్ కదులుతుండడంతో కింద పడిన అమ్మాయి వెంటనే లేవలేకపోయింది. లేచి నిలబడాలని దేన్నైనా పట్టుకొని లేవాలని చూస్తోంది. అప్పటికే బస్లో అయ్యో పాపం లేపండి లేపండి అంటున్న వారెవరో. హేమంత్ కొద్దిగా వంగి ఆ అమ్మాయి భుజాలు పట్టుకొని లేపి నిలబెట్టాడు. ఈసారి మళ్ళీ పడతానేమోనని గట్టిగా రాడ్ పట్టుకొని నిలబడింది ఆ అమ్మాయి. హేమంత్ వెంటనే ఈ అమ్మాయికి కాళ్ళు సరిగ్గా ఉన్నాయా లేవా అన్నట్లు కాళ్ళ వైపు చూశాడు. లైట్ బ్లూ కలర్ చుడీదార్లో ఉన్న ఆ అమ్మాయి కాళ్ళు బాగానే ఉన్నాయి, ఓకే అనుకుని ఎప్పటిలాగే అటు తిరిగి నిలబడ్డాడు. అయినా హేమంత్ ఆ అమ్మాయికి తగులుతున్నాడు. మామూలుగా కాదు. స్పీడ్ బ్రేకర్లు వచ్చినప్పుడు, బస్ బదలంగా కదిలినప్పుడు ఆ అమ్మాయి ముందు భాగం అతని వీపుకు గుచ్చుకుంటోంది. అది నచ్చక ఆ అమ్మాయి ఊపిరాగిపోయేలా చూస్తుంది. ఒకే ఒక్క ఐడియా దేన్నో మార్చినట్లు ఆ అమ్మాయికి వెంటనే తామిద్దరి మధ్యన ఫైల్ అడ్డుగా పెట్టుకోవాలన్న ఆలోచన వచ్చింది. అలాగే పెట్టుకుంది. ఇంతవరకు వీపుకు మెత్తగా తగిలి ఇప్పుడు గట్టిగా తగలడంతో అతను ఏమిటన్నట్లు ఆమె వైపు తిరిగాడు. ఇద్దరి మధ్యలో ఫైల్ ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. ఉన్నట్టుండి ఎవరో నెట్టడంతో అతనింకా ఆ అమ్మాయికి దగ్గరయ్యాడు. ఇప్పుడు అతని శ్వాస ఆ అమ్మాయి ముఖం మీద పడుతోంది. ఒక్క క్షణం ఊపిరాడనట్లు చూసి ఫైల్ని నోటితో పట్టుకొని చేతులు పైకెత్తింది ఆ అమ్మాయి. ఎవరో కాదు, ఆరాద్య. ఆరాద్య ఎందుకలా చేతులు పైకెత్తిందో ఆ భంగిమ అర్థం కాక, ఆ ఫైల్ ఇటివ్వండి, నేను పట్టుకుంటాను, దిగేటప్పుడు తీసుకుందురు కానీ అన్నాడు హేమంత్. ఆమె నోరు తెరిచి మాట్లాడితే ఫైల్ కింద పడిపోతుందని ఒక చెయ్యి కిందకి దింపి ఫైల్ పట్టుకొని కదలకుండా అలాగే నిలబడింది. ఊ అంటూ సైగ చేసింది. ఆమె చేస్తున్న సైగ అతనికి అర్థమవుతుంది. అదేంటంటే ఎప్పటిలాగే అటు తిరిగి నిలబడమని. అతనికి అప్పుడు అర్థమైంది ఆ అమ్మాయి మూగదని. తేరిపేరా చూశాడు. ముఖంలోకే చూశాడు. మళ్ళీ మళ్ళీ చూశాడు. గుచ్చి గుచ్చి చూశాడు. అతను ఎందుకలా చూస్తున్నాడో అర్థం కాక కోపంతో ఉరిమి చూసింది ఆరాద్య. అతను మరింత అబ్బురపడ్డాడు. మూగదానికి కూడా కోపం వస్తుందా అని. మూగదైనా చాలా బాగుంది కదా అనుకున్నాడు. ఎంత బాగుంది అంటే చూసిన క్షణమే స్తంభించిపోయి ప్రపంచాన్ని మర్చిపోయేంత బాగుంది. అయినా ఈ మూగదానితో తనకేం పని? వెంటనే అటు తిరిగి నిలబడ్డాడు. Bus image hospital bus stop దగ్గర ఆగి మళ్ళీ కదిలింది. హేమంత్కెందుకో తిరిగి ఆరాద్య వైపు చూడాలనిపిస్తోంది. కానీ అలా చూస్తే బాగుండదేమో, తననే చూస్తున్నాడనుకుంటుందేమో, తన కోసమే వెనక్కి తిరిగాడనుకుంటుందేమో. ఎంత మూగదైనా అలా అనుకోవడం అతనికి ఇష్టం లేదు. అందుకే ఆరాద్య ముఖాన్ని మళ్ళీ చూడాలన్న కోరికను మనసులోనే తొక్కేశాడు. అయినా అతని మనసెందుకో మొండికేస్తోంది. ఒక మూగదాని ముఖం కోసం ముఖం వాచినట్లు వెనక్కి తిరిగి చూడాలనుకుంటుంది. చచ అనుకున్నాడు. అతనికి తెలియకుండానే కాసిరెడ్డి అని పిలుస్తూ వెనుతిరిగి ఆరాద్య వైపు చూశాడు. ఆరాద్య కూడా అతని వైపు చూసింది. ఆమెలో ఎలాంటి ఎమోషన్స్ లేవు. పాపం మూగది అనిపించేంత అమాయకంగా చూస్తోంది. అమాయకంలో కూడా ఇంత అందం ఉంటుందా? ఎందుకుండదు? పువ్వులు కూడా అంతేగా, అమాయకంగా చూస్తుంటాయి ఎవరి వైపైనా, మాట్లాడవు. ఈ మూగ పిల్లలాగానే. ఎలాగైతేనేం ప్రపంచంలో అన్ని దేశాల్లో పూసే అద్భుతమైన పువ్వుల్లో అత్యద్భుతమైన పువ్వులాగా ఉంది.
ఈ మూగపిల్ల. అంతలో హైటెక్ సిటీ రాగానే బస్ ఆగింది. ఒక్కొక్కరే బస్ దిగుతుంటే రారా హేమ్ అంటూ కాసిరెడ్డి హుషారుగా జంప్ చేస్తున్నట్లు బస్ దిగాడు. కాసిరెడ్డే కాదు, అక్కడందరూ అలాగే స్పీడ్ స్పీడ్గా బస్ దిగుతున్నారు. ఆరాధ్యనే చూస్తూ బస్ దిగాడు హేమంత్. ఏంట్రా స్లో, కమాన్ కమాన్ అంటూ హేమంత్ భుజం తట్టి నడుస్తున్నాడు కాసిరెడ్డి. ఆరాధ్య ఎటు వెళ్తుందోనని ఆమె వెళ్తున్న వైపే కాసిరెడ్డికి తెలియకుండా చూస్తున్నాడు హేమంత్. ఆమె వేరే టర్న్ వెళ్ళడంతో నిరాశగా నేల మీద ఏదో ఉంటే తన్నుకుంటూ నడుస్తున్నాడు హేమంత్. ఏంటిరా మూడీగా ఉన్నావు, బైక్ లేదనా అడిగాడు కాసిరెడ్డి సరదాగా. హేమంత్ మాట్లాడకుండా అలాగే తన్నుకుంటూ నడుస్తున్నాడు. తన్నింది చాలే, ఆఫీస్ వచ్చింది చూడు అన్నాడు కాసిరెడ్డి. కొద్దిగా తల వంచుకొని ఆలోచనగా నడుస్తున్న హేమంత్ నవ్వుతూ కాసిరెడ్డిని ఫాలో అయ్యాడు. హేమంత్ ఎందుకు నవ్వాడో తెలియదు కాసిరెడ్డికి. ఆ నవ్వులో ఏదో ప్రత్యేకత ఉన్నట్లు అనిపించినా పట్టించుకోలేదు. కారణం, కాసిరెడ్డి పూర్తిగా ఆఫీస్ మూడ్లో ఉన్నాడు. వాళ్ళు వర్క్ చేస్తున్న సాఫ్ట్వేర్ కంపెనీ 8 అంతస్తులుంటుంది. చాలా అధునాతనమైన భవనం, అన్ని సౌకర్యాలతో ఉంటుంది. చేస్తే ఇలాంటి కంపెనీలో జాబ్ చేయాలి అనిపించేలా ఉంటుంది. అందులో వర్క్ చేస్తున్న వాళ్ళకి కారు కానీ బైక్ కానీ ఉంటే అప్పర్ బేస్మెంట్లో పార్కింగ్ చేస్తారు. అక్కడ చెకింగ్ ఉంటుంది. ప్రస్తుతం వాళ్ళ దగ్గర కారు కానీ బైక్ కానీ లేవు కాబట్టి నేరుగా లిఫ్ట్ ఏరియాకి వెళ్ళి లిఫ్ట్లోకి వెళ్ళి 4th ఫ్లోర్కి వెళ్ళారు. అక్కడ వాళ్ళ ఐడెంటిటీ కార్డ్స్ తోటి డోర్ యాక్సెస్తో ట్రై చేశారు. వాళ్ళ దగ్గర ఉన్న ఐడెంటిటీ కార్డ్స్ వ్యాలిడ్ కావడంతో వెంటనే డోర్ ఓపెన్ అయ్యింది. లోపలికి వెళ్ళి బ్యాక్ ప్యాక్ స్వైప్ చేసే రిసెప్షన్ ఏరియాలో అది ఆగారు. అక్కడ ఒక మిషన్లో బ్యాక్ ప్యాక్ని ఉంచి చెక్ చేయడం ఉంటుంది. అందులో పెన్ డ్రైవ్ కానీ పర్సనల్ ట్యాబ్ కానీ పీసీ కానీ ఉంటే వాటిని అక్కడే డిపాజిట్ చేసి వెళ్ళాల్సి ఉంటుంది. అలాంటివేం వాళ్ళ దగ్గర లేవు. చెకింగ్ పూర్తయింది. అక్కడ నుండి హుషారుగా కదిలి నేరుగా వాళ్ళు కూర్చునే క్యూబినల్ దగ్గరికి వెళ్తూ రోజులాగే ముఖాన్ని ప్లజెంట్గా మార్చుకున్నారు. గుడ్ మార్నింగ్ చెప్పే వాళ్ళకి గుడ్ మార్నింగ్, హాయ్ చెప్పే వాళ్ళకి హాయ్ చెప్పారు. పరామర్శించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర ఓ క్షణం ఆగి పరామర్శించారు. తర్వాత బ్యాక్ ప్యాక్ని క్యూబికల్ దగ్గర వదిలారు. కంప్యూటర్ ఆన్ చేసి కాఫీ ఏరియాకి వెళ్ళారు. అక్కడ ఇద్దరు మాట్లాడుకుంటూ బిస్కెట్స్ తిని కాఫీ మిషన్ దగ్గర కాఫీ తీసుకొని మళ్ళీ ఎప్పటిలాగే క్యూబికల్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు. వాళ్ళు వెళ్ళేటప్పటికే కాసిరెడ్డి కంప్యూటర్ ఆన్ అవుతుంది. అతను వెంటనే సిస్టమ్ లోపలికి లాగిన్ అయ్యాడు. ఆ రోజు అతను చేయవలసిన పనిని చెక్ చేస్తూ కూర్చున్నాడు. హేమంత్ కంప్యూటర్ ఆన్ కాలేదు. అతను ట్రై చేశాడు, అయినా ఆన్ అవ్వలేదు.
ఎందుకు ఆన్ అవ్వలేదు అర్థం కాక ఒక్క క్షణం అలాగే చూస్తూ కూర్చున్నాడు. అతని సిస్టమ్ ఆన్ కాకపోవడంతో పాటు ప్రతిరోజు అక్కడ కూర్చోగానే కనిపించే దేవుని ఫోటో, ఫ్యామిలీ ఫోటో పక్కనెక్కడో పడి ఉన్నాయి. వాటిని చూడగానే మనసు కలుక్కుమంది. ఆ ఫోటోలు చూడడానికి చిన్నవిగా 1-2 అంగుళాల పరిమాణంలో ఉన్నా అవంటే అతనికి ప్రాణం. వాటిని అందుకొని యథాస్థానంలో ఉంచాడు. కేబుల్స్ని సరిగ్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసి కనెక్షన్స్ అన్నీ ఇచ్చి చూశాడు. అప్పుడు ఆన్ అయ్యింది. ఆన్ అయినా కూడా ఆఫీస్కి రాగానే ఏదో పెద్ద డిస్టర్బ్గా అనిపించింది. అటు ఇటు చూశాడు. పక్క క్యూబికల్ దగ్గర ఏదో ప్రాబ్లం ఉన్నట్లుంది. క్లీనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి నిలబడి ఉన్నారు. వాళ్ళు ప్రతిరోజు రాత్రి 11:30కి టేబుల్స్, మానిటర్స్ క్లీన్ చేసి వెళ్తుంటారు. అలా చేస్తున్నప్పుడు కేబుల్స్ని అటు ఇటు గుంజడం, కదిలించడం జరుగుతుంది. ఇది వాళ్ళ పనే అయ్యి ఉంటుందనుకున్నాడు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.